యాడికి పోతున్నాడు రెడ్డి?
తలారి పావుల పక్కల అవమానపడ్డాం.
యాడికి వెళ్ళిపోతున్నా? అవులే.
తిరిగి మన వాల్గొండకు వచ్చి నా ఏడు మంది కుమారుల ఆరు మంది కోడళ్ళ నా భార్య దొరకన్నాను కూలి వాళ్ళ జీతకాలు అందరూ కళ్ళారు చూసినా ఇంకా ప్రాణహత్య.
ఆహా. అవురెడ్డి. పా సావద్దు.
ఏమే ఏముపాయరా?
అమ్మ చిన్న ఉపాయం చెప్తుంది. ఈ ఏడాదికా మనం దేనికి వినాంపా?
ఎతల వేరం సాలిసి
పెద్దల గారు సాధించేసి నీ చిన్న కుమారుడికి పెళ్లి పెత్తనం పోవాల కోడాన్ని పోయిన తర్వాత ఈ రకం కాదంట.
అవునా? ఎట్లా
పాకెట్లోకి దిగి అడ్డునామాలు తుడిచేసి నిలువునామాలు పెట్టేసి శివ శివ హరహర మానేసి గోవింద గోవింద అంటావి.
తుడిసి మానేసి
నీ చెల్లెల్ని అడిగి చిన్నగా నెమ్మదిగా పెళ్లి చేసుకొని వాళ్ళ తోలకొచ్చినానుకో కసి కసిగా పనులు చేయలేని పనులు చేపించి చెప్పరాని పనులు చేపించి నచ్చుకుని మగానంచు
అడిగి తలారి
ఉన్నాయిలే మా అప్పలే.
ఎవరా? తలారి అరే పర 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 పళ్ళు దొరికినే రాఘవలారెడ్డి రాఘవలారెడ్డి తిప్పినాడు రా ఇట్టి నేలలోన చేసినాడు రా రాఘవలారెడ్డి.
అప్పా
పావుల పట్టణానికి పెళ్లి పెట్టడం పోవాలి. నా చెల్లెలు కొండమ్మకు లేనిపోని మాయమాటలు చెప్పి చక్కెర గాని కిరాడు గాని మోసం గాని ఏదో విధంగా టంకు బంకు పెళ్లి కుదుర్చుకొని
అదే అలే నువ్వేం చక్కెర మక్కర చెప్తావా?
ఆ పావుగుణ నుంచి వాల్గొండకు రైతు కుదుర్చుకొని వస్తే ఆ నాడు కసి మనసులో పెట్టుకొని చెప్పరాని పనులు చెప్పి చేయరాని పనులు చేయించి
కాదు అన్నా
నిన్ను కాదురా,
ఉండే నడువులు బాగా ఎగినా
ఆనాడు మన తల్లి పెట్ట అవమానం వచ్చినాం కదా కసి కసిగా.
ఉండే కాలు బా ఏం కోపం మూటలు మూటలు వచ్చేస్తుంది నీకు. కాదు నువ్వేం కసి కసిగా అంటావా? ఏమన్నా ఈ విషయం వాడు తెలిసింది అనుకో, మీ చెల్లెలు మెట్టి తీసుకునేందుకు నేను ఉరకలేను తాటి ఉరకలేను.
పెట్టు నేను నెట్టి మెట్టు తీసుకుంటున్నాను ఎందుకే?
నా మీద తీసుకోదా? ఏముంది
తొందరగా ఏడు మంది కట్టించాలా? ఎప్పుడెప్పుడు
ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే కట్టినా
కట్టించబడా? అరే ఏడు మంది కట్టించినాడు రాఘవారెడ్డి. పావుగొండకు పెళ్లి పెట్టాను బయలుదేరినాడా. ఒడ్డుకొచ్చాను రాఘవారెడ్డి.
దేశాయ రెడ్డి.
రెడ్డి.
తలారి, ఈ పాకెట్ ఒకటినా తొందరగా ఏడు మంది ఇప్పించు.
అప్ప పేసినప్ప
ఏడు మంది ఇప్పమన్న కారణం ఏం తెలిసిన? ఈ పాకెట్ దాటితే వచ్చేది పావుగుండపట్నం.
అవులి
ఆ పావుగుండపట్నంలో మా చెల్లెల వారు ఏగులే సెలవాడితే మూడు నిలువునామాలు పంగనామాలు పెట్టి గోవింద గోవింద.
అవు అవులి కోయిందా కోయిందా
ఎవరినా ఎవరినా కోసేదా?
రెడ్డి అదేలే రెడ్డి.
గోవింద గోవింద నారాయణ నారాయణ కదిరి దేవుడా గణపతి లేటి గోవింద అంటారు.
నారాయణ నారాయణ కదిరి దేవుడా గణమంట లేటి గోవిందా.
గణమడ్డ గణపతి లేటి
తిరగదు రెడ్డి నాకు
కాదురా, దేవుని ఎట్ట మాట్లాడేది కూడా తెలీదా?
దేవుడు భయం రెడ్డి.
దేవుడు మాట.
తిరగలా రెడ్డి.
ఎవరు మా చెల్లెల వారు గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద అంటారు.
అవులే
మన వాల్గొండపట్నంలో ఏగుల స్థలం వారితే మూడు విభూతి రేఖలు పెట్టి అడ్డరేఖలు పెట్టి శివ శివ
పెట్టి శివ
శివ శివ హర హర.
శివ శివ కర కర.
ఎవరు నరికేది? నిన్ను నరకల్లా లేకపోతే నరకల్లా. శంభో శంకర అంటాం.
ఆహా
మనం కొలిచేది శివభక్తి, మా చెల్లెల వారు కొలిచేది హరిభక్తి.
అవును
ఆ శివభక్తి మన శివభక్తికి వాళ్ళ హరిభక్తికి పొత్తు కుదరక ముప్పై సంవత్సరాలు కదా వెళ్ళిపోయి ఇలా పోతే నన్ను నమ్మి నా చెల్లెలు నా కుమారుడికి బిడ్డనిస్తుందా?
అవు అవురెడ్డి. ఏదు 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 అవులే
కాబట్టి ఈ పాకెట్లు మనకి వేషం మార్చాలి, భాష మార్చాలి.
అవు
ఇంకా తొందరగా ఆ పౌరులను చేరుకుందామా?
ఇదే అవును.
ఇదే పాల్గొండపట్నం దాని కనిపిస్తుంది. అదే మా చెల్లెలు అద్దాలు వాడి.
బా ఏమున్నది తగదగ మెరుస్తుంది.
మా చెల్లెలు వస్తారు, జాగ్రత్త.
రమ్మా రా రా జయ్యదాని తావమ్మా చందనంటి పోతే ఇట్లా రా రమ్మా చందనంటి పోతే ఇట్లమ్మా ఇట్లా ఈ పక్క ఇది ఉంది,
ఎవరా ఆ అద్దాం కాదు, మా చెల్లెలు ఇవ్వక వస్తాను చూడు.
ఈ పక్క వస్తుంది అమ్మో. నేను డ్రమ్ ఉంది డ్రమ్ ఉంది డ్రమ్ నేను అన్నేవా
ఏమా మా చెల్లెలకి గుడ్డేమరా?
అచ్చ కాదా మా అన్నలు వచ్చిన సందర్భంగా ఇట్లా వస్తుంది కదా అప్పుడు అన్న డ్రమ్ము అనుకుంది.
జాగ్రత్త, గోవింద గోవింద అంటాడు.
నేనేమన్నప్పా వేలేసుకుంటా.
రామ రామ.
అయ్యో రామ రామ ఓ రామ
ఓ రామ రామ అయోధ్య రామ రామ
అన్న వచ్చేమో రావటాలురా చెల్లెల కొండమ్మ
గోవిందా.
తన కనులారా చూసా.
అయ్యో అన్న వచ్చేమో రావటాలు రా చెల్లెలు కొండమ్మ తన కళ్ళారా చూసా.
అన్నగారికి ఏమి మర్యాద
అన్నయ్య
తన బాబు ఉండాలోనా
అయ్యో వచ్చేటి అన్నగారికి ఏమి మర్యాద ఏ బాగుపడ్డాలోనా దేవదేవా.
తన చెల్లెల కొండమ్మ
అయ్యో పోతోమని పోతునని చెల్లెల కొండమ్మ ఏ బాగుపడ్డాలోనా.
అన్న దండమన్న పదివేల దండాలే మాయన్న గారు.
గోవిందా.
అన్న రాఘవలారెడ్డి
నీకు దండమన్నా పదివేల దండమే మాయన్న గారు. అయ్యో రాఘవలారెడ్డి.
ఆ ఎండి చెంబుతో నీళ్లు తెచ్చి వేడగిచ్చినాదా తన చెల్లెల కొండమ్మ.
రామ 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 ఓ రామ రామ జయ శ్రీరామ రామ.
అటు పగిడి చెంబుతో నీళ్లు తెచ్చి పాదాలే కడిగా.
అన్నయ్య అన్న పైడి చెప్పుతూ నిన్ను దేశీయ పాదాలే గడిగా అన్న చెల్లెలు కొండమ్మ.
అన్న నిమ్మకాయము నీరు బట్టి దేహాని కరుణా
ఓ అన్నయ్య
వారికి దండలున్నా.
అన్న నిమ్మకాయమో నేను మట్టినా దేహాన్ని కరుణా.
అన్నయ్య
చెల్లెలా బాగున్నానమ్మా, నువ్వు
బాగున్నారు అన్నయ్య?
బాండ బాండ బాండమ్మ బాండాలు బాండాలు అమ్మా
బాగున్నావా? బాగున్నాను బాగుందా?
నా కొడుకు మీరిద్దరు మాట్లాడుకుంటా ఇటు గుడ్డు కూరేలాగా చూస్తాడు నా కొడుకు.
ఏం కనిపిస్తుందన్యా?
ఏం కనిపిస్తాను? కూర్చొని నా కొడుకు కూర్చోనట్టు లేడు.
చూడప్పా, నీ ఇప్పుడు రెడ్డి రెడ్డి పైన కూర్చుంటే నేను కూర్చోవచ్చునప్ప, నీ కాలకాడ కూర్చున్నాను అది తప్పేనప్ప.
గుడ్డు కూరేసి చూస్తాడు నా కొడుకు వీడు.
కాలకాడ కూర్చోవాలా?
ఎట్ట కూర్చున్నా అదంగటే కదా రెడ్డి నాకు.
అన్నయ్యా, రాక రాక ముప్పై సంవత్సరాల తర్వాత ఈ యొక్క ఉగాది వేసవకాలంలో నడిచి నడిచి మీ దేహం అంతా కూడా అలసి ఉంటారు.
పిల్లలా? అవునమ్మా.
కానీ
అవును.
మరి నీ దేహము తెల్లబడడానికి ఈ నిమ్మకాయ నీరు మజ్జిగ చల్లని పానీయం తెచ్చాడు.
చెల్లెలా, చాలా సంతోషం అమ్మా.
కలిగించనన్నయ్యా.
తలారి, చూసావా మా చెల్లెలు సకల మర్యాదలు?
చూసినా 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 చూసినప్ప.
ఉగాది ఎండల కాలంలో అన్నగారు నడిచి వచ్చారని చెప్పి నిమ్మకాయ నీరు మజ్జిగ చల్లని పానీయం చేసుకుని వచ్చింది.
పడా కొంతలో పడా పడా
గొంతులా తాగింది ఎట్ట పడతాయిరా?
నువ్వు పైకెత్తే పడతాయి కాదుప్పా.
అవునా?
మీ చెల్లెలు ఇచ్చాను గుట్టగుట్ట తాగుతానువే. నేను వెనకాల ఒకడు వచ్చినాడు మా తలారి, వానికన్నా చుక్కపోతాం వెనకన్నా అప్పుడే మీ చెల్లెలు నువ్వు.